నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గురువారము. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని బాబా వారిని తలుచుకుంటూ సాయిబాబా వారి అమృత వాక్కుల గురించి తెలుసుకుందాము. సాయిబాబా వారు అంటున్నారు, తల్లి, నన్ను ప్రాణ సమానంగా ప్రేమించేవారు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వారు నాకు ఒకటి ఇస్తే వారికి నేను నూరింతలుగా ఇస్తాను. ఇక నాపై నీ దృష్టి నిలుపు, నీపైన నా దృష్టి నిలుపుతాను. ఈ ప్రపంచమంతా కూడా చాలా వింతైనది కనుక అందరూ కూడా నా ప్రజలే. అందరినీ కూడా నేను సమానంగా చూస్తాను. కానీ వారిలో కొందరు దొంగలవుతారు. ఇక వారికి నేను చేయగలిగేదేముంది? కనుక ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి కాబట్టే నాపైన పూర్తి విశ్వాసం ఉంచినట్లయితే నీవు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నీవు దృష్టి నిలిపినట్లయితే నీపైన నా దృష్టి నిలుపుతాను. నమ్మి కొలిచిన వారికి ఎన్నడూ కూడా పతనం కానివ్వను. సర్వ ప్రాణుల రూపంలో కూడా సంచరించేటటువంటి నన్ను గుర్తించి ఆ గుర్తింపుతో ఎవరైనా కూడా నడుచుకుంటారో వారు నాకెంతో ఆప్తులవుతారు. జాతకాలు చూడవద్దు, సాముద్రికాన్ని నమ్మవద్దు, కేవలము నాపై విశ్వాసం ఉంచు. నా భక్తుడిని నేనే ఎంచుకుంటాను. ఇక నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా కూడా పిచ్చుక కాలికి దారం కట్టినట్లుగా లాక్కున్నట్లుగా రకరకాల మిషన్ల మీద నేనే వారిని నా వద్దకు రప్పించుకుంటాను. ఎవరూ కూడా వారంతట వారు నేరుగా నా వద్దకు రారు. ఆ గురువుకు పగ్గాలు అప్పగించి నిశ్చింతగా ఊరిక కూర్చుంటే చాలు. చేయవలసినదంతా కూడా నేను చేసి మిమ్మల్ని చివరికంటా కూడా గమ్యాన్ని చేరుస్తాను. పని చెయ్యి, సద్గ్రంథాలు చదువు, దేవుని నామం ఉచ్చరించు. కనుక వెనుక ఎన్నో జన్మల్లో మీతో ఉన్నాను నేను. ఇక రాబోయే జన్మలన్నింటిలోనూ కూడా మీతో ఉండగలను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకు అప్పజెప్పబడినటువంటి ప్రతి పైసాకు కూడా నేను అల్లాకు లెక్క చెప్పుకోవాలి. కాబట్టే నేను ఎందరినో కూడా కాపాడటానికి వేల క్రోసులు వెళ్ళాలి. ఈ నా దేహము ఎవరి సేవకుడు కాదు, అది అల్లాకు మాత్రమే బానిస. అన్నీ కూడా నావే, అందరికీ కూడా అన్నీ ఇచ్చేది కూడా నేనే. కాబట్టి నా ఆజ్ఞ లేక ఆకైనా కూడా కదలదు. ఈ మసీదు తల్లి చాలా దయాద్ర హృదయురాలు. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టములన్నీ కూడా తొలగిపోయి ఆనందముగా ఉంటారు. దయామయుడైనటువంటి ఈ ఫకీరు నిన్ను తప్పక రక్షిస్తాడు. కాబట్టే నా యందు విశ్వాసమించుము, భయపడకుము మరియు ఆందోళన కూడా చెందవద్దును. ఎవరైతే ఎప్పుడూ కూడా నన్ను గురించిన విషయాలే వింటూ మాట్లాడుతూ ఎల్లప్పుడూ కూడా సాయి సాయి అన్న నామాన్ని స్మరిస్తూ నన్నే అనన్యంగా నమ్ముకుంటూ ఉంటారో వారు ఇహపరాల గురించి భయపడవలసిన పనే లేదు. ఈ ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకై ప్రాకులాడుట మాని దైవం యొక్క దర్బారులో మన్ననలను పొందుటకు, భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు ప్రయత్నించుట చాలా మంచిది. గురువు పాదాలను భక్తితో ధ్యానించు. ఇక నా భక్తులు అడిగినవన్నీ కూడా ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలిచింది వారు అడిగేంత వరకు కూడాను. ఎవరైతే నన్ను నమ్మి నా ధ్యానమునందే మునిగి ఉంటారో వారి పనులన్నింటికి కూడా సూత్రధారినై నేనే నడిపిస్తూ ఉంటాను. అనుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో. నీ దగ్గరకు ఏ ప్రాణి కూడా వచ్చినా అలక్ష్యం చెయ్యక ఆదరించు. ఇక ఆకలిగొన్న వారికి అన్నము, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వు. భగవంతుడు సంప్రీతుడవుతాడు. ఇక బస్తాల కొద్దీ ఇక్కడ నా ఊది ఉంటుంది. బండ్ల కొద్దీ తీసుకెళ్ళండి. నా భాండాగారపు తలుపులు తెరిచిపెట్టబడి ఉన్నాయి, తీసుకోండి. ఎవ్వరూ కూడా అడ్డు చెప్పరు తల్లి. గురువుకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మ సమర్పణ కూడా చేసుకోవాలి. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేరుగా దగ్గరకు చేరుకుంటారు. ఇక వారి కర్మ నశిస్తుంది. నేను ఎప్పుడూ కూడా వారి చెంతనే ఉంటాను. మహాత్ముల సముఖంలో కూర్చోవాలి. ఇక సజ్జనుల సంతుల సాంగత్యాన్ని చేయాలి. ఎలా నడుచుకోవడం వల్ల ఆ దైవం సంతసిస్తాడో అలా నడుచుకోవాలి. ఎల్లప్పుడూ కూడా ఎవరిని కూడా కష్టపెట్టవద్దు తల్లి. అయితే నన్ను ప్రేమతో పిలిచేవారి వద్దకు నేను పరిగెత్తుకుపోయి ప్రత్యక్షమవుతాను. ఇక నా భక్తుల నుంచి నేను కోరుకునేది హృదయపూర్వకమైనటువంటి ప్రేమ మాత్రమే. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఏమి చేస్తూ ఉన్నా నాకు తెలుసునని బాగా గుర్తుంచుకోండి. నా భక్తుల కష్టములన్నీ కూడా నావే. నా భక్తుని గురించి నేను ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ కూడా తీరుస్తాను. నీవు ఎక్కడికైనా వెళ్ళు, నేను నీ వెనుకనే వస్తాను. నాకు ఏ వాహనాలు కూడా అక్కర్లేదు తల్లి. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించువారి యోగక్షేమములన్నీ కూడా నేనే చూస్తాను. నా మాటను నిలబెట్టుకొనుటకు ప్రాణములైనా కూడా విడుస్తాను. ఇక నా మాటలను నేనెప్పుడూ కూడా పొల్లుపోను. అయితే నన్ను శరణు వేడి భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా రూపమును తమ మనస్సునందు నిలుపుకుంటారో వారిని దుఃఖబంధముల నుంచి తప్పిస్తూ ఉంటాను. ఇక ఈ లోకంలో అనేక మంది యోగులు కలరు. మన గురువు అసలైన తండ్రి. ఇతరులు అనేకమైనటువంటి సుబోధలు చేయవచ్చును, కానీ మనము మన గురువు యొక్క పలుకులను మరవకూడదు. భక్తి విశ్వాసములతో నా దగ్గరికి వచ్చినటువంటి వారు ఎవరినైనా సరే ఎప్పుడూ కూడా దూరం చేయను. ఇదే నా వాగ్దానము. కాబట్టి ఎవరైతే ఆకలితో ఉన్నవారికి అన్నము పెట్టెదరో వారు నాకు అన్నము పెట్టినట్లే. పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. ఇక ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా కూడా నేను మీతోనే ఉంటాను. మీ హృదయంలోనే నా నివాసము. అంటే నా ఆజ్ఞ లేక ఆకు కూడా కదలదు. నేను అందరినీ కూడా సమాన దృష్టితో చూస్తాను. నేను ఎప్పుడూ కూడా చమత్కారాలు చేయను. నా చర్యలు అగాధాలుగా ఉంటాయి. ఎవరైతే నా లీలలను మననం చేస్తూ అందులోనే మునిగిపోతూ ఉంటారో వారికి జ్ఞానరత్నాలు లభిస్తాయి. నేను షిరిడీలోను జగత్తు కూడా నాలోనే ఉన్నది. నీవు చూసేదంతా కూడా కలిసి నేను ఎక్కడైనాను ఎప్పుడైనా కూడా నా గురించి చింతించినచో నేను అక్కడనే ఉంటాను. కాబట్టి భక్తుడు భక్తి ప్రేమలతో ఉంద ఉండవలెను. నేను తప్పనిసరిగా దర్శనమిస్తారు అలాంటి వారికి. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడ ఉన్నా కూడా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసంగా ఉంటుంది. మీరు సప్త సముద్రాలకు ఆవల ఉన్నా కూడా నా అనుగ్రహ దృష్టి మీ మీదనే ఉంటుంది. నేను అందరినీ కూడా సమానంగానే చూస్తాను. కానీ నాకు ఎవ్వరి మీద కూడా కోపం రాదు. తల్లికి ఎప్పుడైనా కూడా బిడ్డపై నిజంగా కోపం వస్తుందా? ఇక సముద్రము ఎన్నడైనా నదులను త్రిప్పివేస్తుందా? కాబట్టే ఎవరైతే నాకు అర్పించకుండా ఏమి తినరో వారికి నేను బానిసనుగా ఉంటాను. నేను ఉండగా భయం ఎందుకమ్మా తల్లి నీకు? నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైనదంతా కూడా నేనే చేస్తాను. నిన్ను చివరికంటా కూడా గమ్యాన్ని చేరుస్తాను. వారసులు ఎవ్వరూ కూడా లేరు. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుంచే దర్శనమిస్తాను. సమాధి చెందినప్పటికీ కూడా నా సమాధిలో నుంచి నా ఎముకలు మాట్లాడతాయి. అవి మీకు ధైర్యమును విశ్వాసమును కలిగిస్తాయి. కాబట్టి ఎవరైనా మీకు కీడు చేసినచో ప్రత్యుపకారంగా చెయ్యండి. ఇతరులకు మీరు ఏదైనా చేయగలిగినచో ఎల్లప్పుడూ కూడా మేలు మాత్రమే చెయ్యండి. ఎవరిని కూడా ద్వేషించకు. ఈర్ష్య, అసూయ, విరోధము, పోటీలకు చోటివ్వద్దు. ఎవరు నా నామమును ప్రేమతో ఉచ్చరిస్తారో వారి కోరికలను అన్నింటినీ కూడా నేను నెరవేరుస్తాను. వారి భక్తిని హెచ్చించి వారిని అన్ని విధములుగా కూడా కాపాడుతాను. బిడ్డలను నేను కాక కాపాడకపోతే ఇంకెవరు కాపాడుతారు? అనుగ్రహించడమే నా అవతార కార్యము. కాబట్టే ఉపవాసాలు తపవాసాలు అక్కర్లేదు. నా బిడ్డల్ని నేను ప పస్తులుండనిస్తానా? వాళ్ళు ఉపవాసం ఉంటామంటే నేను ఒప్పుకోనే ఒప్పుకోను. కాబట్టి స్వల్పకం స్వల్పంగా తిను. ఒకటి రెండు పదార్థాలతో తృప్తిపడు.
రుచుల కోసము ప్రాకులాడవద్దు. నా ముందర భక్తితో మీ చేతులు చాచినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంతను నేను ఉంటాను. నా లీలలు విననిచో సకల రోగములు కూడా నివారించబడతాయి. మనస్సులోనే నిలుపుము. ఆనందమునకు తృప్తికి ఇదియే మార్గము. ఎన్నడూ కూడా వాదించకు. పది మాటలకు ఒక్క మాటతో సమాధానమివ్వు. కాబట్టి నా భక్తులు నన్ను ఎట్లు భావిస్తారో నేను వారికి ఆ విధంగానే దర్శనమిస్తారు. ఒక్కసారి సద్గురువుకు పగ్గాలను అప్పగించిన తర్వాత దుఃఖానికి చోటు లేదు. మీ ఆనందము నా ఖజానాలో ఉంటుంది. నా ఖజానా నూటికి నూరు శాతము కూడా ఆనందాన్ని ఇస్తుంది. కనుకనే తాబేలు తన మనోనేత్రంతోనే తన బిడ్డను ఎలా ఎలా రక్షిస్తుందో అలానే నేను నా దృష్టి చేతనే నిన్ను కాపాడుతాను. భక్తుడు ఎక్కడ ఉన్నా కూడా ఏమి చేస్తూ ఉన్నా లోపల వెలుపల ఎప్పుడూ కూడా అతడిలోనే నేను ఉంటాను. నా భక్తుని గురించే నేను ఎల్లప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను. ఎవరు నా శిష్యులను చెప్పడానికి సాహసించగలరు? నేను నా గురువును సేవించినట్లుగా ఎవరైతే సంతృప్తిగా నన్ను సేవించగలరా అని నా గురువును సమీపించడానికే నేను వణికిపోయేవాణ్ణి. రాత్రంతా కూడా నిద్ర పట్టలే లేదు తల్లి, నీ గురించే ఆలోచిస్తూ ఉండిపోయాను. ఏదైనా పని చేస్తానని ఎవరి దగ్గరైనా కూడా ఒప్పుకుంటే దాన్ని బాధ్యతాయుతంగా నిర్వహించు, లేదా ఒప్పుకోకు. నిన్ను అడుగడుగునా కూడా కాపాడుతూ ఉన్నాను. లేకుంటే నీకు ఏమయ్యేదో ఒక ఆ భగవంతునికే ఎరుక. కాబట్టే ఎవరి మంచితనము ఎట్లా ఉంటే వారి అభివృద్ధి కూడా అట్లాగే ఉంటుంది. కనుక నేను అందరినీ కూడా దక్షిణ అడగను. ఆ ఫకీరు ఎవరిని చూపిస్తారో వారిని అడుగుతాను. కానీ బదులుగా వారికి నేను తీసుకున్న దానికి పదింతలు ఇవ్వవలసి ఉంటుంది. నా చరిత్ర పఠనం చేస్తూ ఊది రాస్తూ ఉండు, నీకు నయమవుతుంది. నేను దేనినైతే విస్తారంగా ఇవ్వదలిచానో దానిని తీసుకునే వారే లేరు. నేను ఇవ్వలేను అన్నటువంటిది కోరుతూ ఉన్నాను. మీరు సదా నా మాటలు వింటూనే ఉండాలి. నేను ఎప్పుడూ కూడా మీ మాటలు వింటూనే ఉంటాను. నా దర్బారు అందరికీ కూడా అన్ని వేళలా తెరిచే ఉంటుంది. నిన్ను ఎవరైనా కూడా దూషించినా దండించినా వారితో గొడవ పడవద్దు. నీవు సహించలేకుంటే ఒకటి రెండు మాటలతో సమాధానమివ్వు, లేదా ఆ చోటు నుంచి వెళ్ళిపో. కనుక మీ మీరు ఎవరితోనైనా కూడా తగువు పెట్టుకుంటే నాకు అసహ్యము, బాధ కూడా కలుగుతుంది. కనుక భయపడవద్దు. నేను నీతోనే ఉంటాను. నన్ను ఎప్పుడూ కూడా తలుచుకున్నా కూడా వచ్చి నీ చెంతనే ఉంటాను. నువ్వు ఎప్పుడూ కూడా నీ నిష్ఠ చెదరకుండా సంరక్షించుకో. నీవు చేసినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చు. నీవు ఎప్పుడు సత్యాన్ని అంటిపెట్టుకుంటావో అప్పుడు నీవు ఎక్కడ ఉన్నా కూడా అన్ని సమయాల్లోనూ కూడా నేను నీతోనే ఉంటాను.
కనుక నేను ఈ మూడున్నర మూరల దానికి మాత్రమే పరిమితం కాలేదు. నేను అంతటా కూడా ఉన్నాను. ప్రతి చోట నన్ను దర్శించుకోవచ్చును. కాబట్టి మనము ఇతరులకు ఏదైనా చేయగలిగితే బరువు బాధ్యతలను స్వీకరించాలి. నేను అడిగే రెండు రూపాయల దక్షిణ ఇవ్వమనుకుంటున్నాను. ఈ రూపాయి కాదు. ఒకటి నిష్ఠ, అనన్యమైన నమ్మకము. ఇక రెండవది సబూరి, అంటే సంతోషంతో కూడిన ఓరిమి. ఏ విషయాన్నైనా కూడా మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు స్వీకరించడంలో ప్రయోజనం ఏముంటుంది? నా భక్తుడిని నా నుంచి దూరంగా వెళ్ళడానికి నేను అనుమతించను. ఈ జనులను చంపడానికి కాదు, వారిని కాపాడి తరింపజేయడానికే నేను ఉన్నది. ఎవరు నాకు ఒకటి సమర్పిస్తారో వారికి నేను రెండు ఇస్తాను. రెండు ఇచ్చిన వారికి ఐదు ఇస్తాను. ఐదు ఇచ్చిన వారికి పది ఇస్తాను. కనుకనే ప్రత్యక్ష గురువు ఉండవలసిన అవసరమే లేదు. అంతా కూడా మనలోనే ఉంది. నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని పొందుతావు. కనుక నీవు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది. కనుక భయపడకు, అంతా కూడా సవ్యంగానే జరుగుతుంది తల్లి. నీవు నా వద్ద ఊరికే కూర్చో, చేయవలసినదంతా కూడా నేనే చేస్తాను. మనము ఎవరి కష్టాన్ని కూడా ఉచితంగా పొందకూడదు. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది మందిని శుభ్రమార్గంలో గమ్యం చేరుస్తాడు. సద్గురువును తెలుసుకో. ఎందుకొచ్చినట్లు పిడకలు ఏరుకోవటానిక నేను మీ కంటికి కనిపించనని మీరు చింతపడవద్దు. నా ఎముకలు మాట్లాడటాన్ని మీకు కబుర్లు చెప్పడానికి మీరు వింటారు. బాబా అంటే ఈ మూడున్నర మూరల దేహమేనని అనుకుంటే నువ్వు నన్ను అస్సలు చూడనట్లే. నీ జీవిత పర్యంతము కూడా నువ్వు నా ప్రక్కన ఉన్న ఉపయోగం లేదు. కాబట్టే నా భక్తునింటిలో అన్న వస్త్రాలకు లోటు అనేదే ఉండదు. నా పైన నీ దృష్టి నిలిపినట్లయితే నేను ఎప్పుడూ కూడా నీపై నా దృష్టిని నిలుపుతాను. నిన్ను చివరికంటా కూడా గమ్యాన్ని చేరుస్తాను. ఎవరైతే ఎల్లప్పుడూ కూడా నన్నే స్మరిస్తూ కేవలము నన్నే నమ్ముకుని ఉంటారో వారికి నేను రుణగ్రస్తుడనవుతాను. వారిని రక్షించడానికి నా తలనైనా కూడా ఇచ్చేస్తాను. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమిస్తారో వారు ఎల్లప్పుడూ కూడా నన్ను దర్శిస్తూనే ఉంటారు. నేను అందరి హృదయాల్లోనూ కూడా పాలించేవాడను, అందరి హృదయాల్లోనూ కూడా నివసించేవాడను. అయితే నువ్వు తినేటప్పుడు ప్రక్కన ఎవరైనా ఉంటే వారికి పెడతావనే మాట నిజమే. ఎవరూ కూడా లేకపోతే పెట్టకుండా తినడము నీ తప్పు కాదు, అది సరే. కానీ నా మాట ఏమిటి?
ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను కదా, నీవు తినబోయేది నాకు ఎప్పుడైనా కూడా పెట్టావా? నేను ఏ ఏ విధ వివిధ రూపాల్లో కూడా ప్రపంచమంతటా కూడా సంచరిస్తూ ఉన్నాను. లోను, కుక్కలలోను, కాకులలోను, ఈగల్లోనూ అన్నీ కూడా నేనే. ఎవరైతే అన్ని ప్రాణుల్లోనూ కూడా నన్నే చూస్తారో వారు నాకెంతో ఆప్తులుగా ఉంటారు. కాబట్టే నువ్వు భుజించే ముందు అన్నము సమృద్ధిగా ఇంటి బయట విడిచి రావాలి. వేటిని వద్దు మరియు తరమొద్దు కూడాను. తినడానికి ఏ జంతువు వచ్చింది అన్న దాని గురించి అస్సలు ఆలోచించనే వద్దు. అలా చేస్తే రోజు కూడా లక్షలాది అతిథులను ఆదరించినట్లే అవుతుంది. కనుకనే జనుల తీరు ఎలా ఉంటుందో గమనించండి. కూడా వచ్చిన వాళ్లకును వదిలిపెట్టి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. ఎందువల్లనే పువ్వును పరిమళం వదలనట్లుగా కల్పాంతం వరకు కూడా వదలకుండా కలిసి ఉండే వారినే తోడు తెచ్చుకోవాలి. నన్ను నీ హృదయంలో నిలుపుకున్నట్లయితే బుద్ధిని మనస్సును ఏకం చెయ్యి, అది చాలు. కూడా నీ వద్దనే తిష్ట వేసుకుని ఎప్పుడూ కూడా నిన్నే గురించే ఆలోచిస్తూ ఉంటాను. ఇది అంటే ఐదున్నర అడుగుల మానవుడేనని, అందులోనూ కూడా బ్రాహ్మణుడేనా నేనే నీ భావము. వేళకు ఆకలిగొని వచ్చిన ఏ ప్రాణి అయినా సరే, పక్షి అయినా పురుగైనా కూడా నీకు అతిథితో సమానమే. కాబట్టే ఏ కోరిక లేకుండా షిరిడీకి వచ్చే వాళ్ళు ఎప్పుడైనా కూడా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళవచ్చు. వాళ్ళు నా అనుమతి అడగాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైనా ఎవరైనా నీ దగ్గరకు భిక్షకు కానీ మరి ఏ సహాయాన్ని ఆశించి కానీ అడగటానికి వస్తే నీకు చేతనైనంత సహాయం చెయ్యి. ఇవ్వటానికి ఇష్టం లేకపోతే అది నెమ్మదిగానే చెప్పు. అంతేకాని ఎవరిని కూడా ఎప్పుడూ కూడా కసురుకోవద్దు, తిట్టవద్దు. అయితే గురుస్థాన ప్రాంగణాన్ని ప్రతి గురు శుక్రవారాలు చిమ్మి శుభ్రం చేసి ధూపం వేస్తారో వారిని దైవము అనుగ్రహిస్తాడు. షిరిడిలో ఎక్కడ కొన్నా అది నా స్థాలతో ఇచ్చిన ప్రసాదమే. నా మాట విను తల్లి, జన్మకుండల్ని చుట్టి చుట్టి అవతల పారేయి. జాతకాలు అస్సలు చూడకూడదు. సాముద్రికాన్ని అసలే నమ్మవద్దు. కేవలము నా పైన విశ్వాసముంచు. సో మీరు ఏ పని చేసినా కూడా నాకు ఇష్టమే. కాబట్టే గురువు ఎప్పుడూ కూడా తనను తాను నీకు గురువుగా చేసుకోడు. ఆయనను గురువుగా గుర్తించవలసింది కూడా నువ్వే. మహారాజు పదవి కంటే పేదరికము శ్రేష్టమైనది. పేదరికమే అసలైన రాజరికము. ఐశ్వర్యం కంటే పేదరికము లక్ష రెట్లు శ్రేష్టమైనది. అలా పేదల బంధువు బాబావారు. నేను ఎవరి మీద కూడా కోపం తెచ్చుకోను. మీరంతా కూడా నా బిడ్డలే కదా తల్లి. నీ ఎవరి మీద కూడా ఎప్పుడూ కూడా కోపం రాదు. నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో వారికి అంతా కూడా మంచే జరుగుతుంది. నా భక్తులను నేను ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటాను. వారిని కాపాడటానికి వేయి చేతులను ఉపయోగిస్తూ ఉంటాను. ఇక అడిగిన వారికి సమృద్ధిగా అడిగినంత ఇవ్వమని నా యజమాని నన్ను ఆదేశించాడు. కానీ నా మాటలు చెవిన పెట్టేది ఎవరు? నా ధనాగారపు తలుపులు తెరిచిపెట్టుకుంటాను, కానీ ఆ సంపదను తీసుకుపోయేవారు ఎవ్వరూ కూడా లేరు. ప్రజలు ఊరికే నా వద్దకొచ్చి నువ్వు ఇవ్వు అని అంటారు. నేను తీసుకోమంటాను, కానీ తీసుకునేవారే లేరు. నిన్ను ఎవరైనా సరే బాధించినా వాడితో పోట్లాడవద్దు. సహించలేకుంటే ఒకటి రెండు మాటల్లో ఓర్పుగా సమాధానమివ్వు. లేకంటే నా నామాన్ని స్మరించి అక్కడి నుంచి వెళ్ళిపో. వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయవద్దు. ఎవరిని కూడా నీ విరోధిగా అనుకోకు. ఎవరు ఎవరికి విరోధి? ఎవరిపైన విరోధ భావం పెంచుకోకు. అందరూ కూడా ఒకటే. భక్తులకు ఐహికంగాను ఆముష్మికంగాను లాభం చేకూర్చడానికి మహాత్ములున్నది. నీ ప్రాపంచిక వ్యవహారాలను ఆనందంగా నిర్వర్తించుకోవాలి గాని భగవంతుని ఎప్పుడూ కూడా మరవకు తల్లి. నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరకు వస్తారు. అలా వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యము చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగమిస్తారు. నిజానికి వారెంత దూరాన ఉన్నా సరే రకరకాల మిషల మీదనే నేను నా దగ్గరకు రప్పించుకుంటాను. ఎవరూ కూడా వారంతట వారుగా నా దగ్గరకు రారు. భగవంతుడే సర్వాధికారి. ఇతరులు ఎవరూ కూడా మనల్ని కాపాడేవారు కాదు. భగవంతుని మార్గము అసామాన్యంగా ఉంటుంది, మిక్కిలి విలువైనది, కనుగొన వీలులేనిది. వారి ఇచ్ఛానుసారమే మనము నడిచెదము. చేసేవాడు ఎప్పుడూ కూడా చేయించేవాడు అన్నీ కూడా ఆ దైవమే. ఆయన దయ ఉంటే దుర్లభమైన కార్యాలు కూడా సులభతరమవుతాయి. మన కోరికలను నెరవేరుస్తారు, మనకు దాన్ని దారి చూపెదరు. మహాభారతము, శ్రీమద్ భగవద్గీతను అభ్యసించి ఆచరణలో పెట్టవలను. ఊరికే గ్రంథములు చదువుట వలన ప్రయోజనము శూన్యంగా ఉంటుంది. ఇక నీవు చదివిన విషయంను గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకుని ఇక ఆచరణలో పెట్టాలి. లేనిచో ప్రయోజనం మాత్రం ఉండదు. గురువు అనుగ్రహం లేని ఉత్తర పుస్తక జ్ఞానము పుస్తకము నిష్ప్రయోజనము. ఆకలి దప్పులు మరచి నా ప్రా పంచప్రాణాలను దృష్టిలో ఉంచి నా గురువునే తన్మయత్వంగా చూస్తూ వారిని నిండు హృదయంతో సేవించాను. ఇక వారి సన్నది నుంచి ఎవరూ కూడా రిక్తహస్తాలతో బయటకు పోరు, అంటే ఒట్టి చేతులతో బయటకు పోరు అని అర్థము. నా ప్రతి అంతటి కర్త గురువు మాత్రమే. ఇదంతా కూడా వారి ఆశీస్సుల ఫలితమే. ప్రాపంచిక విషయాలన్నింటినీ కూడా మరిచి నా నామమునే స్మరిస్తూ, నా పూజనే చేస్తూ, నా లీలలను చరిత్రను మననము చేస్తూ ఎల్లప్పుడూ కూడా నన్ను జ్ఞప్తియందు ఉంచుకున్న వారికి ప్రాపంచిక విషయాల నుంచి బయటపడవేసి రోగములను నివారించి మరణం నుంచి బయటకు రా లాగి ఆనందమును ఇచ్చేదను. పూజా తంతుతో నాకు పని లేదు. షోడశోపచారములు కానీ అష్టాంగ యోగములు కానీ నాకు ఏమాత్రము కూడా అవసరం లేదు. కేవలము భక్తి ఉన్న చోటే నా నివాసము తల్లి. భక్తుణ్ణి నేను ఎప్పటికీ కూడా పతనం కానివ్వను. నా రెండు చేతులు కూడా దాచి అతన్ని ఆదుకుంటాను కదా ఫ్రెండ్స్. శ్రీ సాయినాథుని దివ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.